బాపట్ల జిల్లా NRPM high school walkers association సభ్యులు గుగ్గిలం వెంకట సురేష్ పెండ్లి రోజు సందర్భంగా ఆయన మహాదేవ వేద పాఠశాల విద్యార్థుల త్రాగునీటి సౌకర్యార్థం 10,000 రూపాయల విలువ చేసే ప్యూరిఫైడ్ వాటర్ మిషన్ను పంపిణీ చేయడం జరిగింది. సామాజిక సేవా కార్యక్రమాలలో మా అసోసియేషన్ ముందుంటుంది అని తెలిపారు అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
ఐశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగజేయాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వారి పెళ్లి రోజును పురస్కరించుకొని శ్రీ మహాదేవ వేద గోశాల పాఠశాల వారికి ఒక 10,000 రూపాయల విలువ గల ప్యూరిఫైడ్ వాటర్ మిషన్ బహుకరిస్తున్నందుకు వారికి అసోసియేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.